అదనపు ఈవీఎం యంత్రాలు మొదటి దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ పక్కాగా పూర్తి చేస్తామని పెద్దపల్లి పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. మొదటి దశ పూర్తి చేసిన తర్వాత సదరు వివరాలను ఈఎంఎస్ పోర్టల్లో నమోదు చేసిన సాయంత్రం రెండవ దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ చేపడతామన్నారు. సమీకృత కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి సమీకృత కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ అదనపు ఈవీఎం యంత్రాల మొదటి దశ ర్యాండమైజేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 42 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నందున 3 బ్యాలెట్ యూనిట్లు అవసరం అవుతాయని చెప్పారు. ఈసీ 1000 బ్యాలెట్ యూనిట్లను జిల్లాకు అదనంగా కేటాయించిందన్నారు. జిల్లాలో రిజర్వులో ఉన్న 1200 బ్యాలెట్ యూనిట్లు కలిపి మొత్తం 2200 బ్యాలెట్ యూనిట్ల మొదటి దశ ర్యాండమైజేషన్ పూర్తి చేశామన్నారు. అనంతరం మొదటి ర్యాండమైజేషన్కు సంబంధించి హార్డ్ కాపీలు, సాఫ్ట్ కాపీలు రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్ కుమార్, కలెక్టరేట్ సి సెక్షన్ పర్యవేక్షకులు ప్రకాష్, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల deputy tahsildar Praveen, EDM Kavitha, NIC collectorate సిబ్బంది అజీం, కిరణ్ పాల్గొన్నారు. పెద్దపల్లి రూరల్ మండలం రాఘవాపూర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపును కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సందర్శించారు. అనంతరం అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పనులతో పాటు అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పిల్లలతో కాసేపు ముచ్చటించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ వేసవి సెలవులు పూర్తి అయ్యేలోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పాఠశాల అభివృద్ధి పనుల కోసం సకాలంలో నిధులు విడుదల చేస్తామన్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ గ్రామ పరిధిలోని గర్భిణులు, చిన్నారులు, బాలింతలు, వారి ఆరోగ్య పరిస్థితి తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రం భవనానికి కూలింగ్ రేకులు, ఎలక్ట్రిక్ పనులకు అవసరమైన ప్రతిపాదనలు రూపొందించి తనకు సమర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఈఓ డి మాధవి, జిల్లా పాఠశాల అకాడమీ అధికారి డాక్టర్ పిఎం షేక్, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీధర్, సమ్మర్ క్యాంపు వాలంటీర్లు సుచరిత, వైష్ణవి, రుచిత పాల్గొన్నారు.
రోజు ఒక గంట రీడింగ్ చేయాలి. బుక్ తీసుకొని అక్కలు చెప్పేదైనా వినండి, ఇంటికి వెళ్ళి ఏమన్నా బుక్ చదవండి. Okay, any book, story book అయితే ఏంటి, ఇంకేం చదువుతారని చదవండి. రోజు 1 అవర్ రీడింగ్ చేయాలి. ఇంగ్లీష్ బుక్ రీడింగ్ చేయాలి. చేస్తారా? పాటిస్తారా? రెండోది, ఫుడ్ ఎప్పుడు వదలకూడదు.
బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి. సైంటిస్టులు పంపించారు, మనలాగే చదువుకొని బాగా చదువుకొని ఎదిగిన వాళ్ళే పంపించారు. మనం కూడా చేస్తాం కదా. మీరు ఏమవుతారు అనేది రాసుకుంటారా ఇప్పుడే?